హాయ్ అండి, welcome back to our channel Padmaja's teluginti vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆరోగ్యం అంటే గుర్తొచ్చింది, అందరూ ఈ సీజన్లో జలుబుతో సఫర్ అవుతున్నారు కదా. ఇప్పుడు నేను చూపించబోయే స్పైసీ నాటుకోడి కూర ప్రిపేర్ చేసుకుని వేడివేడి అన్నంలోకి కానీ రాగి సంకటిలోకి కానీ తిన్నారంటే చాలా రిలీఫ్ వస్తుంది. నేనైతే ఈరోజు రాగిసంకటి నాటుకోడి కూర ప్రిపేర్ చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను కేజీ నాటుకోడి మాంసం తీసుకున్నాను. మరీ పెద్ద ముక్కలు కాకుండా మీడియం సైజు ముక్కలు కట్ చేయించుకోవాలి. దీనిలోకి ఒక పెద్ద సైజు ఆనియన్, 2 పచ్చిమిర్చి ఏమో ముక్కలు కోస్తానండి. చిన్న మీడియం సైజు ఆనియన్ ఉంది కదా, అది పేస్ట్ చేసి యాడ్ చేస్తాను. దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఎండు కొబ్బరి 1 టీ స్పూన్ తీసుకున్నాను. ధనియాలు 1 టీ స్పూన్, బాదం కానీ గసగసాలు కానీ 1 టీ స్పూన్ అయితే సరిపోతాయి. నేను 7 బాదం తీసుకున్నాను. 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 1 యాలుక తీసుకున్నాను. ఇప్పుడు రాగిసంకటి ప్రిపేర్ చేసుకోవటం కోసం ఒక రైస్ కుక్కర్ గ్లాస్తో 1 గ్లాసు బియ్యం తీసుకుంటున్నాను. వీటిని 2-3 సార్లు నీట్గా కడుక్కుని నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్కి 6 గ్లాసులు నీళ్లు పడతాయి. మనం తర్వాత రాగిపిండి కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి ముందే 6 గ్లాసులు నీళ్లు పోసి నానబెట్టుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు మనం కూర ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం మనం తీసుకున్నవన్నీ కూడా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కూర ప్రిపేర్ చేసుకోవటం కోసం నేనైతే ఈరోజు మట్టి పాత్రలో ప్రిపేర్ చేస్తున్నాను. దీనిలో అయితే టైం ఎక్కువ పడుతుంది కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. 1 కేజీ నాటుకోడి కూర ఉంది కదా, దీనికి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలు కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసిన ఆనియన్ కూడా వేసుకుని కాస్త ఉప్పు వేసుకుని ఇలాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ మంచిగా ఇలా ఫ్రై అయితేనే కూర టేస్ట్ బాగుంటుందండి. తర్వాత టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఆయిల్ ఇలా బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేయకుండా దీనిలో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దీనికి 5 నిమిషాలు టైం పడుతుందండి. అలాగే ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, క్వాంటిటీ ఇలా రెడ్యూస్ అవుతుందన్నమాట. వాటర్ అంతా పోయి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత దీనిలోకి సరిపడా పసుపు, కాస్త ఉప్పు యాడ్ చేసుకుని, కారం దీనిలోకి ఎక్కువే పడుతుంది. నేను యూస్ చేసే కారం రంగుతో పాటు ఘాటు కూడా ఎక్కువ ఉంది, అందుకోసమనే 3 టేబుల్ స్పూన్లు యూస్ చేస్తున్నాను. మీ కారం స్పైస్ లెవెల్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు.
వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నామనుకోండి, కూర కారం వాసన రాకుండా మంచిగా గ్రేవీ కూడా వస్తుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఇందులో వేసుకుని దీన్ని కూడా ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే వీటిని మనం ఫ్రై చేయకుండా యాడ్ చేసాం కాబట్టి టైం పడుతుంది. బాగా ఫ్రై అయితే మనకి స్మెల్ తెలుస్తుందండి. అప్పుడు దీనిలోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకు 1 లీటర్ వరకు వాటర్ పట్టింది. మీరు చూసుకోండి, అన్నీ ఒక్కసారి వాటర్ యాడ్ చేయకుండా చూసుకుని మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇది ఓపెన్ కుకింగ్ కాబట్టి, నాటుకోడి కాబట్టి కాస్త వాటర్ ఎక్కువే పడతాయి. కుక్కర్లో అయితే ఇన్ని వాటర్ పట్టవు. ఒకసారి అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టేసుకుంటున్నాను. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఒక 20 నిమిషాలు మూత తీయకుండా కుక్ చేసుకుందాము. ఈలోపు సంకటి కోసం రైస్ కుక్ చేసుకుందాము. 20 నిమిషాలు అయిందండి. ఒకసారి చూద్దాము ఎంతవరకు ఉడికిందో. ఒక పీస్ తీసుకుని స్పూన్తో కానీ నైఫ్తో కానీ చెక్ చేసి చూస్తే తెలిసిపోతుందండి. చూడండి, హాఫ్ వరకు కుక్ అయింది. ఇంకా మరో 20 మినిట్స్ టైం పడుతుంది దీనికి. ఈలోపు రైస్ కుక్ అయిపోయింది. చూసారా ఎంత మెత్తగా ఉడికిందో. ఈ టైంలోనే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో ఒక గ్లాసు రాగి పిండిని, దానిపైన 2 టీ స్పూన్లు నెయ్యి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని మిక్స్ చేయకుండా మూత పెట్టేసుకుని 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుని ఉంచాలి. 5 నిమిషాల తర్వాత తీసి చూస్తే చక్కగా మగ్గిపోతుందండి. దీన్ని అలాగా స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మరో 15 నిమిషాలు అయింది కదండి. ఒకసారి కూర ఎంతవరకు ఉడికిందో చూద్దాము. ఒకసారి మిక్స్ చేసుకుని ఒక పీస్ తీసుకుని ఇలాగ స్పూన్తో కానీ నైఫ్తో కానీ సపరేట్ చేస్తే ఇలా సపరేట్ అయిపోవాలన్నమాట. చూడండి, ముక్క పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదా. 1.5 స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకుని మరొక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. నాకు ఈ మొత్తం ప్రాసెస్కి 45 మినిట్స్ టైం పట్టింది. మనం తీసుకునే మీట్ని బట్టి ముదురుదా లేదా దాన్ని బట్టి టైం పడుతుంది. చూడండి, ఆయిల్ అంతా సెపరేట్ అయిపోయింది కదా, మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఈ టైంలోనే కాస్త కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని లిడ్ క్లోజ్ చేసుకోవటమే. మట్టి పాత్రలో ప్రిపేర్ చేసాం కాబట్టి లిడ్ క్లోజ్ చేసిన తర్వాత కూడా కుక్ అవుతూనే ఉంటుంది. దీన్ని మూత పెట్టేసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మన రాగి సంకటిని మిక్స్ చేసుకుందాము. పప్పు గుత్తిని రివర్స్ చేసుకుని కానీ లేకపోతే మజ్జిగ చిలుక్కునే కవ్వ ఉంటుంది కదా, దాన్ని రివర్స్ చేసేసుకుని ఇలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఒకవేళ మీకు గట్టిగా ఉంది అనిపిస్తే ఒక గ్లాసు వేడి నీటిని మిక్స్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లో పెట్టుకుని మరొక 5 నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. చూడండి, ఇలా కన్సిస్టెన్సీ వస్తుంది. చేత్తో టచ్ చేస్తే ఇలా మన చేతికి అంటుకోకుండా ఉంటే సరిపోతుంది. మన రాగి సంకటి నాటుకోడి పులుసు రెడీ అయిపోయిందండి. మరీ దగ్గరికి కాకుండా అలా అని మరీ లిక్విడ్గా కాకుండా గ్రేవీ అయితే మంచి కన్సిస్టెన్సీతో చాలా రిచ్గా ఉంటుంది. నేనైతే కాన్ఫిడెంట్గా చెప్పగలనండి, మీరు కానీ నేను చూపించిన విధంగా ట్రై చేసి టేస్ట్ చేస్తే తప్పకుండా చాలా బాగుందని కామెంట్ చేస్తారు.
రాగిసంకటి నాటుకోడి కూర కాంబినేషన్ అయితే అద్దరిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.